ఓ దోస్తులు, ఎట్లున్నారేంటి? అసలుకే చలికాలం చంపేస్తుంది. అందులోని సండే బేగా లేగాలంటే మన వల్ల అవుతుందా? అస్సలు కుదరని పని కదా. అందులోని రుబ్బు బ్యాట్ ఏమీ లేదు. ఇంకా త్వరగా లేచి పిల్లల కోసం ఇలా ఉప్మా అయితే చేసేస్తున్నాను. ఉప్మా అంటే ఎవరికి సమంగా ఎక్కదాయే, కానీ ఏం చేస్తాం, అప్పుడప్పుడు ఇలాంటి కష్టాలు తప్పవు కదా. అందుకే అన్ని పలుకులు పప్పులు వేసి బాగా చేస్తున్నాను. సారీ, తిన్న తర్వాత తిన్న వాళ్ళు కదా చెప్పాలి బాగుందో లేదో అన్నది. నేనే చెప్పేస్తున్నాను ఫ్లోలో ఏదో. మరి మీరు వీడియోకి అయితే లైక్ చేయాలి కదా, అందుకే అలా చెప్తున్నానేమో. ఇంకా అన్ని వేసాను, కానీ ఇంకోసంత జీడిపప్పు కూడా వేస్తే ఇంకా టేస్ట్ అదిరిపోదును. పేరుకే సెకండ్ ఛానల్ పెట్టాను, కానీ ఆమాస్కోటి పున్నానికి ఒకటి వీడియో పెట్టినట్టు అయిపోతుంది నా సిచ్యువేషన్. ఇంకా టైలరింగ్ చేస్తూ టైలరింగ్ లో వీడియోస్ పోస్ట్ చేస్తూ ఇందులో వీడియోస్ పెడదామా అన్నప్పటికీ ఏదో తెలియని బద్ధకం వచ్చేస్తుంది. ఇంకా డైలీ వ్లాగ్స్ కూడా అసలు షూట్ చేయడం లేదు, అసలు ఖాళీనే దొరకట్లేదు. ఇంకా కాస్త కోస్త ఖాళీ దొరికిందా అంటే ఫోన్ చూసుకొని ఫోన్లో వీడియోస్ చూసుకుంటూ టైం పాస్ చేయడమే సరిపోతుంది. వీలు చూసుకొని లాంగ్ వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను, కానీ అసలు టైమే కుదరట్లేదు. మరి మీరు మాత్రం వీడియోకి లైక్ చేయకుండా వెళ్ళకండి. త్వరలోనే ఒక లాంగ్ వీడియోతో అయితే వచ్చేస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye.